భీముడు ధర్మరాజు గారి జోలికి కర్ణుడి వెళ్ళాడనేటటువంటి కోపంతో కర్ణుడి మీదకొచ్చి ఒక భయంకరమైనటువంటి బల్యాన్ని విసిరాడు ఆ బల్యం కర్ణుడి యొక్క శరీరంలోంచి దిగబడి అవతల వైపు గడిపోయాడు వెంటనే ప్రాణాలు పోయాయా అన్నట్టుగా కర్ణుడు రథంలో ఒరిగిపోయాడు ఆ భీముడు తన రథం దిగి పరిగెత్తుకుంటూ వచ్చి కర్ణుడి యొక్క నాలుక పోసిపోయాడు ఎందుకని అంటే ఈ నాలుకతోటి ఈ నోటితోటి ఒకనకొకప్పుడు కురుసభలో మాట్లాడకూడనే మాటలు మాట్లాడాడు కాబట్టి వీడి నాలుగు ఉండడానికి వీల్లేదు వీడి నాలుక కోసేస్తానని నాలుక పైకి లాగి కొయ్యబోయాడు వెంటనే శల్యుడు జోక్యం చేసుకుని ఒక మాట చెప్పాడు నువ్వు నాలుక కోసేస్తే చచ్చిపోతాడు చచ్చిపోలేదు బతికున్నాడు ఇంకా స్పృహ తప్పాడు ఇప్పుడు నువ్వు నాలుక కోస్తే చచ్చిపోతాడు చనిపోయాడనుకో నీ తమ్ముడు ప్రతిజ్ఞ చేశాడు అర్జునుడు కర్ణుడిని చంపుతానని అప్పుడు అర్జునుడి ప్రతిజ్ఞ ఏమవ్వాలి నీ తమ్ముడి ప్రతిజ్ఞ గుర్తు తెచ్చుకుని ఈ కర్ణుని నొదిలి అన్నాడు